Hi viewers, welcome to Telugu Wallet. Rebel star Prabhas ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నాడు. లైన్గా వరుసగా అసలు ఒక సినిమా కాకుండా ఇంకొకటి అని చెప్పి లైన్గా మనకి సినిమాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. ఇక ఈ లైనప్ చేసిన సినిమాలతో షూటింగ్లో అయితే చాలా బిజీగా ఉండిపోయాడు. ఇప్పటికే రెండు బ్లాక్ బస్టర్స్ అందుకున్న prabhas ఇప్పుడు ఫుల్ జోష్ మీద ఉన్నాడు. ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయా అనిపిస్తుంది ఆ సినిమాల లిస్టు చూస్తే. అయితే కల్కి సినిమా సక్సెస్ తర్వాత డార్లింగ్ రాజా సాబ్ సినిమా చిత్రీకరణలో పాల్గొంటున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న ఈ మూవీ కొన్ని నెలలుగా వేగంగా షూటింగ్ అనేది జరుపుకుంటూ వస్తుంది. ఇందులో మాలవిక మోహనన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అయితే హారర్ కామెడీ డ్రామాగా వస్తున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు prabhas ఆ లుక్లో కానీ లేకపోతే ఆ కాన్సెప్ట్లో కూడా మనకి కనిపించిన సిచ్యువేషన్ లేదు. అయితే త్వరలోనే ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఈ సినిమాతో పాటు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో కూడా prabhas చేయబోయే స్పిరిట్ ప్రాజెక్ట్ మీద మరింత హైప్ అనేది ఉంది. ఇక ఆ సినిమా అయిపోయి ఈ సినిమా రావడానికి కొంత సమయం పడుతుంది అనుకోండి. అయితే prabhas సినిమాలు రావడానికి ఇంకా చాలా సమయం పట్టేలా ఉంది. అయితే ఈలోగా prabhas ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఓ న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఆ న్యూస్ ఏంటి అంటే, ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో రీ రిలీజ్ల హంగామా అనేది నడుస్తుంది కదా. సో అంటే prabhas సినిమాలకు సంబంధించి రీ రిలీజ్ ఏ చేస్తే బాగుంటుంది ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. బట్ ఇప్పటికే చాలా సినిమాలు రీ రిలీజ్ అయ్యి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అంతేకాకుండా రికార్డ్స్ కూడా క్రియేట్ చేశాయి. అయితే ఇప్పుడు prabhas సినిమా రిలీజ్కు రెడీ అవుతుందని తెలుస్తుంది. ఎందుకంటే రీసెంట్గా సలార్ కూడా రీ రిలీజ్ అయిపోయింది కదా. అండ్ prabhas కెరీర్లో one of the biggest hit ఏంటంటే కల్ట్ క్లాసిక్ సినిమా varsham. ఇక ఆ సినిమా చూసాము అంటే, ఎందుకంటే prabhasని బాగా అందరూ మెచ్చుకునేలా చేసింది సినిమా varsham. Shobhan దర్శకత్వంలో ఎంఎస్ రాజు నిర్మించిన ఈ సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. Prabhasకు మొదటి బ్లాక్ బస్టర్ అందించిన సినిమా varsham. అయితే ఈ సినిమాలో prabhas సరసన trisha హీరోయిన్గా నటించిన సంగతి మన అందరికీ తెలుసు, మాక్సిమం అందరూ చూసే ఉంటాం కదా. అయితే ఈ సినిమా ఇప్పుడు మరోసారి థియేటర్స్లో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతుందట. దాదాపు ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత varsham సినిమా మరోసారి థియేటర్స్లో సందడి చేయడానికి రెడీ అయిపోయింది. ఈ ఏడాది మే ఇరవై మూడున varsham సినిమా అయితే రీ రిలీజ్ కాబోతుందంటూ పోస్టర్ అయితే రివీల్ అయిపోయింది. సో దీంట్లో మనం సందేహపడాల్సిన అవసరమే లేదు. అండ్ దీంతో ఫ్యాన్స్ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అండ్ మళ్ళీ varsham సినిమాని స్క్రీన్ మీద, ఎందుకంటే చాలా మంది ఇరవై ఒక్క ఏళ్ళు అంటే మ్యాక్సిమం నా ఏజ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, నాకన్నా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా స్క్రీన్ మీద చూడని వాళ్ళు చాలా మంది ఉంటారు. అండ్ మరోసారి varsham సినిమా స్క్రీన్ మీద చూడాలి అనుకుంటే వెంటనే టికెట్స్ బుక్ చేసుకోండి. అండ్ ఇంకా ఏదైనా సినిమా మీకు Prabhasకి సంబంధించిన సినిమా మళ్ళీ రీ రిలీజ్ చేస్తే బాగుంటుంది అని ఏ సినిమా అనిపించిందో కామెంట్ చేయండి.